మరి 2014 నుంచి 2024 వరకు చంద్రశేఖరరావు గారు, కేటీఆర్ హైదరాబాద్ నగరంలో చేసిన అభివృద్ధి ఏదో ఒకటి చెప్పండి.
తెలంగాణకు నువ్వు ఏం చేసినావో చెప్పంటాడు ఈ మొగోడు. సామెత ఉన్న తెలంగాణలో, తెలంగాణలో హనుమంతుని గుడి లేని ఊరు లేదు, టీఆర్ఎస్ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం అందని ఇల్లు లేదు అని. ఎస్, ఏదో ఏదో సంక్షేమ కార్యక్రమం ప్రతి ఇంటికి చేరుతా ఉంది. అది బియ్యం కావచ్చు, పెన్షన్ కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, మిషన్ భగీరథ మంచినీళ్ళు కావచ్చు. నీ ఇంటికి కూడా వస్తున్నాయి కదా మిషన్ భగీరథ మంచినీళ్ళు.
కేసీఆర్ పరిపాలన ఎంత బాగుంది చూసినావా? ఎన్నో పనులు చేసిండు. రేవంత్ రెడ్డి అంటుండు ఒక్క పని కూడా చేయలే కేసీఆర్ అని మాట్లాడుతున్నాడు. చూడు, కేసీఆర్ మాట్లాడిండు, అది మీరు చూడుర్రి, అర్థమవుతుంది ఎవరి పరిపాలన ఎలా ఉందో. ఈ 10 సంవత్సరాల తెలంగాణ ఎంత అభివృద్ధి చెందింది. మన సీఎం కేసీఆర్ 10 సంవత్సరాల పరిపాలన హైదరాబాద్ని ఎంతో డెవలప్ చేసిండు. IT రంగాన్ని, అన్ని రంగాలలో తెలంగాణ సీఎం కేసీఆర్ అయింది. రేవంత్ రెడ్డి 2 సంవత్సరాలు వచ్చిండు, ఒక్క పనులు కూడా కాలే, నేను చెప్తున్నా.